ఇప్పుడు ఒక లారీకి ఏదైనా యాక్సిడెంట్ జరిగింది అనుకోండి, అప్పుడు పరిస్థితి ఎలా ఉంటుంది? అక్కడ నుంచి పారిపోతా అట్లా ఒకవేళ పారిపోకుండా ఉంటే?
పారిపోవటం అంటే నిజంగా ఎవరు పారిపోము.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ శాన్వి. ఈ రోజు ఒక కొత్త కాన్సెప్ట్ మీ ముందుకు వచ్చాను. మీ బ్యాక్గ్రౌండ్ చూస్తేనే అర్థమవుతుంది, ఈ రోజు మనం లారీ స్టాండ్లో ఉన్నాము. జనరల్గా లారీ డ్రైవర్స్ అంటే చాలా మంది భయపడతారు. మరి ఎందుకో రీజన్ అనేది తెలియదు, కానీ చాలా మంది లారీ డ్రైవర్స్ అంటే ఒక రౌడీని, గూండాని చూసేట్టు చూస్తారు. కానీ అందరూ అట్లా ఉండరు. సో ప్రెసెంట్ మనం ఈ స్టాండ్కి వచ్చాక వీళ్ళతో మాట్లాడక తెలిసింది ఏంటంటే వీళ్ళకి కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. గవర్నమెంట్ నుంచి కానీ ఎటువంటి సాయం లేదు వాళ్ళు ఇండివిజువల్గా, అలాగే గవర్నమెంట్ కూడా వీళ్ళు పే చేస్తున్న ఫైన్లే ఎక్కువ ఉన్నాయి. సో మనం ఈ రోజు ఈ లారీ స్టాండ్లోకి వచ్చి మనకు ఆల్రెడీ ఇక్కడ లారీ కూడా రెడీగా ఉంది. సో మరి లారీ ఎక్కి వాళ్ళతో మాట్లాడదామా, ఏంటి వాళ్ళ ప్రాబ్లమ్స్, అలాగే వాళ్ళ ప్రాబ్లమ్స్ కూడా తెలుసుకుందామా. సో ఫస్ట్ అయితే నేను ఈ లారీని ఎక్కబోతున్నా. మీ పేరు?
నాగరాజ్ మేడం నా పేరు.
నాగరాజు. ఓకే, ఎన్ని సంవత్సరాలుగా, I mean ఎన్ని అంతకాలంగా ఇక్కడ పనిచేస్తున్నారు?
నేను ఇక్కడ 20 సంవత్సరాలు చేస్తాను.
అవునా? మీ ఫ్యామిలీలో ఎంతమంది ఉంటారు?
మా ఫ్యామిలీలో నలుగురు ఉంటాం మేడం. మా ఇద్దరు పిల్లలు, మా భార్య.
నలుగురు ఉంటారు. ఇద్దరు పిల్లలు. పిల్లలు ఏం చదువుతుంటారు?
మా పిల్లలు అంటే పాప పెళ్లి చేసిన, బాబు చదువుకున్నాడు, డిగ్రీ ఫైనల్ చేస్తున్నాడు, చదువుకున్నాడు.
డిగ్రీ ఫైనల్ ఇయర్ చేస్తున్నారు. ఇంట్లో ఏమన్నా సమస్యలు ఉన్నాయా? లైక్ అంటే లారీ డ్రైవర్ మీ దాని మీద ఆధారపడి ఉందా?
సమస్యలు అంటే మాకు వచ్చే జీతాలు సరిపోవట్లేదు మేడం ఇక్కడ. అయితే ఈ ఒక లారీకి వచ్చేసి నెలకు వచ్చేసి ఏదైనా 30,000 రూపాయలు శాలరీ ఇస్తారు. 30,000 అంటే రోజువారీగా ఎలాగుంటే మాకు డుమ్మాలు గిట్ట అయితే మొత్తానికి నెలకు వచ్చేసి ఒక 20,000 వస్తుంది మేడం, అంతే.
ఓకే ఓకే. ఒక రోజు వెళ్ళకపోతే ఆ రోజు శాలరీ లేదు.
అంటే ట్రిప్పుకు మాకు రోజుకి 1000 రూపాయలు ఉంటుంది. ఒక ట్రిప్ కొడితే 500, 1 2 3 అవుతున్నాయి. 2 3 కొడితేనే 1000 రూపాయలు ఇస్తున్నారు సార్ మేడం. ఒకటి కొడితే 500 ఇస్తున్నారు. ఇట్లా నెలలో మాకు ఒక 15 ట్రిప్పులు కొట్టామంటే 15 ట్రిప్పులకు 15,000 వస్తాయి. 5 ట్రిప్పులు ఒకటే రోజు ఒకటే ట్రిప్పు కొట్టిన రోజు 500 ఇస్తున్నారు. ఆ రకంగా చూసుకుంటే మాకు 20,000 అంతకంటే ఎక్కువ రావు మేడం. మాకు 20, 25,000, 22,000, 23,000 అట్లా వస్తాయి మేడం. మాకు సరిపోవట్లేదు. ప్లస్ ఏంటంటే ఈ ఓనర్లు ఏంటంటే మాకు కూడా మిగులుతలేదు. ట్రిప్పులు అయితే లేవు, 2-3 ట్రిప్పులు అయితేనే 1000 రూపాయలు లేకుండా పోతే మాకు 1000 రూపాయలు డీజిల్ పోతుంది. 1000 రూపాయలు మీకు ఇస్తాము, అందులో మాకు వచ్చే 1000 రూపాయలు మాకు ఫైనాన్స్ నడుపుకోవాలి, అన్ని నడుపుకోవాలి, మా ఫ్యామిలీ నడుపుకోవాలి, మా జీతం మళ్ళీ మా బండికి ఇప్పుడు రిపేర్ గిట్లా వస్తే వాటి కట్టుకోవాలి. ఇవన్నీ ఉంటాయి కదా మేడం, వాళ్ళకు కూడా ఉంటాయి కదా ప్రాబ్లమ్స్.
అవును
ఇక రోడ్డుకి వెళ్తేనే ఇది ఫైన్ వేస్తున్నారు వాళ్ళకు, ఈ ఫైన్లు ఉంటాయి.
అవును.
మరి బళ్ళు పట్టుకుంటే 600 నుంచి 1600 దాకా ఫైన్ వేస్తున్నారు. తీసుకెళ్లి గోషమాయిలో పెడుతున్నారు. గోషమాయిలో పెట్టినాక అక్కడ 4-5 రోజులు పోతుంది. 4-5 రోజులకు మాకు రోజుకి 200 300 అట్లా వాళ్ళు పార్కింగ్ తీసుకుంటారు. కోర్టులో ఫైన్ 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 తీసుకుంటారు. ప్లస్ మళ్ళీ ఆ స్టేషన్ లో ఈ స్టేషన్ లో చెప్పేసి 4-5 రోజులు తిప్పించుకుంటారు మేడం. అక్కడికి వెళ్ళి ఏది నాంపల్లికి వెళ్ళి ఆ స్టేషన్ లో సిఎస్ఆర్ గారు సంతకం తీసుకురావాలంటారు. చాదరకట్టుకి వెళ్ళి అక్కడ సంతకం తీసుకొని రావాలంటారు. ముషీరాబాద్కి వెళ్ళి ఆ పిఎస్ లో సంతకం తీసుకొని రావాలంటారు వాళ్ళు. ఇవన్నీ చెప్తారు. ఇట్లా ఒక 5-6 స్టేషన్లు తిప్పుతారు. ఈ తిప్పటం ద్వారా మాకేంటంటే ఒక్కొక్క స్టేషన్కి వచ్చేసి ఒక్కొక్క రోజు పోతుంది.
అవును.
మేము వెళ్ళే టైంకి ఒకవేళ సిఎస్ఆర్ ఉన్నా కూడా సార్ లేరు, బయటికి వెళ్ళారు, సాయంత్రం రామంటారు. సాయంత్రం వెళ్ళేసరికి మళ్ళా ఇప్పుడే బయటికి వెళ్ళారు, 8-9 ఐదు అంటారు. మాకు ఇలా జరిగింది ఒకసారి జరిగింది, మేము కట్టి వచ్చాము ఫైన్ కూడా ఇట్లా చెప్తారు. ఇవన్నీ అయిపోయేసరికి లాస్ట్కి వచ్చే మాకు 5-6 రోజులు అవుతుంది.
మరి 5-6 రోజులకి మీకు శాలరీ కానీ డబ్బు కానీ
ఏం ఉండదు మేడం. శాలరీ బండి నడవలేదు, మేము ఎక్కడికి తీసుకొచ్చేయాలని చెప్పేసి అంటారు వాళ్ళు. అది మేడం ప్రాబ్లం. ఇక వాళ్ళకి వచ్చే శాలరీలో వాళ్ళకి వచ్చే జీతాల్లో ట్యాక్సులు కట్టుకోవాలి, సంవత్సరం 40,000, ఇన్సూరెన్స్ కట్టుకోవాలి 40,000, ఇది ఫైనాన్స్ కట్టుకోవాలి, వాళ్ళకి వెళ్ళాలి, బండి రిపేర్లు ఉంటాయి, టైర్లు పగిలిపోతాయి, దారిలో మళ్ళీ అన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఎవరిని తగిలితే మళ్ళీ కేసులు రాస్తారు, మా మీద డ్రైవర్ల మీద కూడా కేసులు రాస్తారు, ప్రతి చిన్న విషయాన్ని కూడా కేసులు రాస్తారు. ఇక దాని గురించి అయితే మాకు చాలా బాధగా ఉంది. మాకు ఇంతకుముందు 8:30 9 ఆ టైంలో మాకు బళ్ళు వదిలిపెట్టేది. ఇప్పుడు ఏంటంటే స్కూల్ టైం అది అని చెప్పేసి మేము కూడా రాకపోయేది. కాకపోతే ఈ మధ్యన మొత్తానికి ఒక వారం 10 రోజుల నుంచి మొత్తానికి బాగా టైట్ చేస్తున్నారు. బళ్ళు ఆపితే ఎక్కడ పడితే అక్కడ ఆపేస్తున్నారు, అక్కడే ఆపుకోవాలంటున్నారు. అక్కడ ఆపడానికి నో ఛాన్స్ ఉంటుంది. అక్కడ ఒక సైడ్ మీదకి వెళ్ళినప్పుడు ఆ సైడ్ కాడ చిన్న చిన్న గల్లీలు ఉంటాయి. బండి కాల్ చేసినాక అక్కడే ఆపుకోవాలంటే కుదరదు. ఆ గల్లీలో వాళ్ళు ఏమంటారంటే బండి తీసేరా బయటకు వెళ్ళిపోవాలి, ఉండొద్దు అని చెప్పేసి వాళ్ళు అంటారు. బయటకు వచ్చామంటే పోలీసు వాళ్ళు పట్టుకుంటారు. రోడ్డు ఎక్కామంటే ఇది ప్రాబ్లం అవుతుంది, లోపల రాలేకపోతున్నాం.
అవును. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా సరే మీకు అవమానాలు.
అది బయటికి వెళ్తే లోపలికి వెళ్ళలేకపోతున్నాం, లోపలికి వెళ్తే బయటికి వెళ్ళలేకపోతున్నాం.
అవును.
అది మేడం ప్రాబ్లం.
అవును.
ఇక ఏమైనా ఉంటే పట్టుకున్నారు, చీజ్ చేస్తున్నారు బళ్ళు, లేదంటే 1600 ఫైన్ రాస్తున్నారు. అట్లా చేస్తున్నారు. కోర్టులోకి వెళ్ళి కట్టుకోవాలి. అది కూడా మాకు ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ఒక 500-600 రాస్తే రాశారు, కానీ ఇమీడియట్లీగా అక్కడికక్కడే మాకు అయిపోయే ప్రాబ్లం ఉంటే ఎంతో కొంత ఇచ్చేసి వస్తాం.
అవును.
కోర్టుకి వెళ్ళాలి, తిరగాలి అంటే ఈ లారీ ఆపుకోవాలి. ఓనర్ కానీ ఒక డ్రైవర్ కానీ లారీ ఆపుకొని బిజినెస్ ఆపేసుకొని పోవాలి.
ఆ రోజు బిజినెస్ ఆపేయాలి.
ఇలా ఆపడం వల్ల ఏంటంటే 5-6 రోజులు పోతుంది. ఈ 5-6 రోజుల్లో మొత్తం బిజినెస్ లాస్ అవుతుంది.
అవును.
ఇది చాలా ప్రాబ్లం ఉంది. దీనికే ఖండిస్తున్నాం అందరం. మేమే కాదు, ఇక్కడ మొత్తం 550 లారీలు ఉన్నాయి.
ఓకే.
550 మంది ఓనర్లు, ఒక లారీకి వచ్చేసి ఇద్దరు డ్రైవర్లు ఉంటారు. 550, 1100 మంది డ్రైవర్లు ఉంటారు. ఒక లారీకి ముగ్గురు లేబర్లు ఉంటారు. ముగ్గురు లేబర్లు అంటే ఆ ప్రకారంగా చూసుకోండి, 550 లారీకి ఎంతమంది లేబర్లు ఉంటారు. వాళ్ళందరూ కూడా మా ద్వారానే బతుకుతున్నారు, వాళ్ళందరూ మంచిగా ఉంటున్నారు. కానీ ఈ ప్రాబ్లం వల్ల ఈ చాలా అందరికీ లేబర్లకు కానీ డ్రైవర్లకు కానీ ఓనర్లకు కానీ చాలా ప్రాబ్లమ్స్ ఉంది.
ఇప్పుడు ఒక లారీకి ఏదైనా యాక్సిడెంట్ జరిగింది అనుకోండి, అప్పుడు పరిస్థితి ఎలా ఉంటుంది?
యాక్సిడెంట్ అయినప్పుడు మాకు ఇంతవరకు మాకేం యాక్సిడెంట్ కాలేదు. ఇక అయితే మొత్తానికి చాలా ఉంటాయి, దానికి కూడా చాలా పరిణామాలు ఉంటాయి. ఎందుకంటే రూల్స్ ఎలా ఉంటుందో అలా నడుచుకోవాల్సిందే తప్పదు. ఇక మా వల్ల తప్పు ఉంటే మేము అనుభవించాల్సిందే తప్పదు. కాకపోతే ఈ మధ్యన ఈ రూల్స్ అనేది ఎట్లా పెట్టారంటే, ఏదైనా చనిపోయి ఏదైనా ఇరిగిపోయినా ఏదైనా అయినా కూడా లారీ డ్రైవరు 10 సంవత్సరాలు కఠిన కారాగార శిక్ష అనుభవించాలి, ప్లస్ 7 లక్షలు ఫైన్ కట్టాలని చెప్పేసి కొత్త రూల్స్ పెట్టారు. దానివల్లే ఆ మధ్యన ఒక ఏది 10-15 రోజుల క్రితం బళ్ళని ఈ డీజిల్ గురించి ఆపడం అది చేశారు కదా మేడం, అది ప్రాబ్లం అనమాట.
అవునవును.
అయితే అలా చేయాలంటే అదే 7 లక్షలు ఉంటే ఈ లారీ కొనుక్కొని నేనే నడుపుకుంటా కదా మేడం, ఈ డ్రైవర్ పని ఏం చేస్తాను, మాకు నడవదు కదా.
అవును, అంతే.
ఆ 7 లక్షలు లేకపోవటం లే కదా, మాకు స్కూల్లో పిల్లలకి ఫీజు కట్టుకోవడానికి చాలా ప్రాబ్లం అవుతుంది.
అవును.
ఇంట్లో ఇప్పుడు కిరాయి అని, ఫీజులని, అప్పులు ఉంటాయి, పండుగలు పప్పాలు వస్తాయి, అన్నీ ఉంటాయి. మాకు కూడా చాలా ప్రాబ్లం ఉంటాయి. కానీ మాకు వచ్చే 20,000 25,000 శాలరీలో మాకు కూడా చాలా బాధగా ఉంది.
అవును.
సరే, అవన్నీ కాకపోయినా కూడా ఈ ట్రాఫిక్ రూల్స్ వల్ల మాకు చాలా బాధ అవుతుంది. ట్రాఫిక్ రూల్స్ అనేది ఏంటంటే, ఏదన్నా ఇప్పుడు 9 గంటల దాకా మాకు ఛాన్స్ ఇచ్చి ఆ తర్వాత మళ్ళీ 11, 11:30 దాకా పోమని చెప్పి అనేది ఇక్కడే కాపు కాసుకుని ఉంటారు సిఎస్ఆర్ కానీ ఎస్ఐ కానీ ఇక్కడ. ఎందుకంటే ఇప్పుడు ఇది మన ఈ ఉప్పల్ ఏరియాలో ఇక్కడ ఈ మన స్టేడియం ఉంది కదా మేడం, ఈ స్టేడియం వల్ల ఏంటంటే ఇక్కడ వాళ్ళకి చాలా టైట్ చేస్తున్నారు వాళ్ళు కూడా.
అవును.
వాళ్ళు ఏమన్నారంటే, బాబు మాకు సిఎస్ఆర్ పైన సార్లు మాకు డ్యూటీ, మా డ్యూటీ మేము చేస్తున్నాము కాబట్టి మేము చేయాల్సిందే, మీరు రాకండి, అది ఏమైనా ఉంటే మీరు పై సార్కి వెళ్ళి అడుక్కుని అంటున్నారు. ఇలా అడగటానికి ఎవరు కాళ్ళు భయపడుతున్నారు. ఇప్పుడు ఇక్కడ ఒక 10 మంది, 15 మంది, 60 మంది, 50 మంది పోయి అడిగితే ఏదైనా చేస్తారో తెలియదు. కానీ వీళ్ళు ఎవరి కాళ్ళు ఒక్కొక్క లారీ ఉంటుంది, ఇప్పుడు ఒక లారీ ఒక వారం భయపడతారు పోవాలంటే.
అవును.
ఒక 10 మంది కలిసిపోతే ఏదన్నా అవుతుంది, ఎవరి కాళ్ళు భయపడి పోవట్లేదు.
అవును. అవును.
అక్కడికి వెళ్ళాక చేస్తారా చేయరనేది మాకు తెలియదు. కానీ అక్కడికి వెళ్తే ఏదో ఒకటి అవ్వచ్చు, పైసాలు కూడా ఏదైనా జాలిపడి ఏదైనా చేయవచ్చు. కానీ వీళ్ళు పోవట్లేదు, వాళ్ళు కూడా మాకు సహకరించట్లేదు. అది మేడం ప్రాబ్లం.
ఓకే.
అది
ఇప్పుడు ఒక యాక్సిడెంట్ అవుతుంది కదా, అయ్యేటప్పుడు పోనీ మీరు ఇప్పుడు 10 years jail శిక్ష, అలాగే 7 లక్షలు ఏదైతే ఉందో, అవును, అక్కడ నుంచి పారిపోతే అట్లా ఒకవేళ పారిపోకుండా ఉంటే
అది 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 అలా కట్టాలంటే ఎట్లా అవుతుంది మేడం? మా ఫ్యామిలీ మొత్తం రోడ్డున పడతాం కదా. పారిపోవటం అంటే నిజంగా ఎవరు పారిపోము, ఎందుకంటే మాకు ఆ టైంలో పోలీసు ప్రొటెక్ట్ ఉంటే మేము పారిపోము, అర్థమైందా? ఎవరైనా వస్తారు, పబ్లిక్ వస్తారు. పబ్లిక్ ఇప్పుడు యాక్సిడెంట్ అయినప్పుడు పబ్లిక్ వస్తారు. పబ్లిక్ వచ్చి ఏం చేస్తారంటే 10 మంది వచ్చేసి కొట్టేస్తారు పబ్లిక్ వచ్చేసి. అప్పుడు కొట్టినప్పుడు చాలా ఆ దెబ్బలతో తట్టుకోవచ్చు, లేదా చనిపోవచ్చు. చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు, అట్లా కొట్టి చనిపోయిన సీన్లు కూడా ఉన్నాయి.
అవును. ఓకే.
ఏది దేశంలో చాలా మంది అట్లా చూసినా ఉన్నాయి, మేము చూస్తున్నాము, పేపర్కి వస్తున్నాయి, టీవీలకు వస్తున్నాయి, ఇవన్నీ కూడా మేము చూస్తూనే ఉన్నాము. కాకపోతే మేము పారిపోవాలి, మేము పారిపోము.
ఒక యాక్సిడెంట్ అయినప్పుడు కాలు చేయి విరిగిందనుకో, నలుగురు వచ్చేసి కొట్టేస్తారని భయంతో పారిపోతారు తప్ప పారిపోవాల్సిన అవసరం లేదు.
అనుకోకుండా ఒక యాక్సిడెంట్ జరిగినా అక్కడి నుంచి పారిపోతే గవర్నమెంట్ విధించిన శిక్ష, లేదు అంటే ఇక్కడ వీళ్ళు కొట్టి చంపేస్తారని భయం.
పారిపోతే అదే భయం మేడం, అంతే.
సో ఎక్కడికి వెళ్ళినా సరే పోలీసులు మనం గవర్నమెంట్ కి చెప్పుకుందామన్నా మనకే మీకే పనిష్మెంట్ ఉంది.
మాకే పనిష్మెంట్ ఉంది కాబట్టి బయట వాళ్ళకి ఏమి ఉండలేదు, ఏం లేదు, లాభం లేదు.
ఏం లేదు, మీకంటూ ఎటువంటి లాభం లేదు.
మాకు అన్ని నష్టాలే కానీ లాభాలు అంటే ఏం లేవు.
మరి మీ కుటుంబంలో మీరు ఒక్కళ్ళే ఉన్నారా? I mean చూసుకోవడానికి కానీ?
మేమే ఉన్నాం మేడం. ఇప్పుడు నా కుటుంబాన్ని నేనే చూసుకోవాలి మేడం, బయట వాళ్ళు ఎవరు వస్తారు?
మరి ఆ అమ్మాయికి పెళ్లి చేసా అన్నారు కదా, మరి లారీ డ్రైవ్ చేస్తూనే పెళ్లి అంతా చేసారా?
డ్రైవ్ చేస్తూనే మా అది లేదు మేడం. నాకు కొంచెం ఒక ఎకరం పొలం ఉంటే అది అమ్మేసి చేశాను మేడం, అమ్మి చేశాను.
అమ్మి చేశారు.
ఇప్పుడు నాకంటే ఏమీ లేదు. నా కొడుకున్నాడు, కొడుకుని చదివించుకుంటున్నాను అంతే. ఈ కష్టం ఇంక చదువుతూనే ఉన్నాడు, డిగ్రీ ఫైనల్ ఇయర్ అయిపోయింది, ఇక చదువుతూనే ఉన్నాడు మేడం.
ఇంకా స్టిల్ చదువుతున్నారా?
ఇక కష్టం చేసి బతుకున్నాడు ఇక్కడ.
సార్ ఇప్పుడు మీ కుటుంబం కానీ ఏదన్నా బతకాలి అంటే మీ జీవనం మీద బతకాలి.
అవును మేడం,
మరి రీసెంట్ గా కూడా పోలీస్ స్టేషన్కి వెళ్ళారు కాబట్టి అక్కడ I mean మీకు ఎక్కడైనా ఒక 5 రోజులు 6 రోజులు ఆగిపోయిందంటే అక్కడ మీకు ఇన్కమ్ లేదు. నెలకి వస్తే 15,000 20,000, దాంతో మీరు ఇంక ఇల్లు సర్దుకోవాలి, అంతే చేసుకోవాలి.
ఏం అంతే అంతే మేడం, అంతే.
Okay, thank you.
Okay, thank you madam.